దేవుడు అభిషేక తైలముతో నిన్ను అభిషేకించునుగాక. నేను డాక్టర్ మణికుమార్. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమనగా, అభిషేక తైలము తీసుకొని అతని తల మీద పోసి అతన్ని అభిషేకించవలెను. ఇక్కడ దేవుడు ఆ అహరోను కుటుంబాన్ని ప్రత్యేకపరచడానికి దేవుడు అభిషేక తైలాన్ని వారి మీద వేసి వారిని అభిషేకించమంటున్నాడు. ఎందుకు దేవుడు అభిషేకిస్తున్నాడంటే, మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనము, కీర్తనలు నలభై ఐదో అధ్యాయము ఏడో వచనం మనం చూసినట్లయితే, దేవుడు నీ తోడి వారందరికంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలంతో అభిషేకించవలెను. ఎందుకు దేవుడు అభిషేకిస్తున్నాడంటే, నీ తోటి వారందరికంటే నిన్ను హెచ్చించడానికి, నిన్ను ప్రత్యేకపరచడానికి. ఇజ్రాయెల్లో దేవుడు అహరోను కుటుంబాన్ని ప్రత్యేకపరచుకోవాలనుకున్నాడు. ఎందుకే వాళ్ళు ఏం చేశారంటే, ప్రత్యక్ష గుడారంలో వచ్చిన తర్వాత వారు పాపాల శుద్ధీకరణ బలుల ద్వారా జరిగిన తర్వాత వారు పరిశుద్ధ స్థలంలో ప్రజల నిమిత్తం పనిచేయడానికి, దేవుని సముఖంలో నించోవడానికి వెళ్లే ముందు వారిని దేవుడు పవిత్రపరచమని చెప్పినాడు. ఏ విధంగా పవిత్రపరచాలంటే, అభిషేక తైలము వారి మీద ఉంచి వారిని అభిషేకించి ప్రత్యేకపరచాలి, పవిత్రపరచాలి. ఎందుకు దేవుడు వారిని పవిత్రపరచాలంటే, దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలన్నట్టు. కాబట్టి వారిని పరిశుద్ధపరచాలని, పాపము నుంచి విముడుదల అనుగ్రహించి అభిషేకించి ఒక గొప్ప ఆధిక్యత, దేవుని మహిమ వారి మీద ఉంచాలని, ఆ విధంగా దేవుడు వారిని వాడుకోవాలని ప్రత్యేకపరుస్తున్నాడు. అందుకే మనం చూసినట్లయితే అభిషేక తైలం యొక్క మరి నిష్పత్తులు మనం చూసినట్లయితే నిర్గమకాండం ముప్పై అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు చూసినట్లయితే ఇక్కడ బోళము నూనెను, అదేవిధంగా నిమ్మగడ్డి నూనెను రెండు రెండు భాగాలు వాడమంటున్నాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే లవంగ పట్టను ఒక ఒక భాగంగా వాడమంటున్నాడు. అంటే రెండు is to one is to one is to two. ఈ కాన్సన్ట్రేషన్ మనం చూసినట్లయితే దగ్గర దగ్గర యాభై కేజీలు, పాతిక కేజీలు, పాతిక కేజీలు, యాభై కేజీలు. అదేవిధంగా మనం చూసినట్లయితే ఒలీవా నూనెలో ఒక నాలుగు నుంచి ఐదు లీటర్ల నూనెలో వీటిని కలపమంటున్నాడు. ఎందుకు దేవుడు ఈ విధంగా కలపమంటున్నాడు అంటే, మనం చూసినట్లయితే ఈ తైలము యొక్క నిష్పత్తి చాలా విలువైనది. మనం చూసినట్లయితే లవంగ పట్టను మనం చూసినట్లయితే, నిమ్మగడ్డి నూనెను మనం చూసినట్లయితే చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు ప్రపంచంలో అత్యధికంగా మరి ఎక్కువ పలుకుబడి ఉన్నది ప్రాముఖ్యమైన ఆయిల్స్ ఏమంటే నిమ్మగడ్డ నూనె, అదేవిధంగా మన లవంగ పట్ట. ఈ ఈ యొక్క మరి నూనెలు చాలా పవిత్రమైనవి. ఇవి దేనికి గుర్తంటే దైవికమైన ఆరాధనకు, ఒక నిర్మలమైన దానికి, అదేవిధంగా నాణ్యమైన దానికి, అదేవిధంగా పవిత్రమైనది, అత్యధికమైన విలువైన దానిగా మనం చూడవచ్చు. ఈ యొక్క నిష్పత్తి రమారమి ఈ రోజు మనం విలువ చూసినట్లయితే దగ్గర దగ్గర ఇది పదమూడు నుంచి ఇరవై లక్షల విలువ ఉంటుంది. దేవుడు అంత ప్రత్యేకమైన ఆయన్ని కేవలము ప్రజలను ప్రత్యేకపరచడానికి, వాళ్ళని అభిషేకించడానికి వాడమంటున్నాడు. ఎందుకు దేవుడు వాడమంటున్నాడు అంటే, మనం చూసినట్లయితే వారు ప్రత్యేకపరచబడడానికి, ఆధిక్యము పొందడానికి, దేవుని అభిషేకం పొందడానికి, దైవత్వానికి సూచనగా వారి మీద అభిషేకం ఉండడానికి దేవుడు ఈ యొక్క నూనెతో వారిని అభిషేకించమంటున్నాడు. మనము చూసినట్లయితే ఈ రోజు ఈ అభిషేక తైలం అని ఈ రోజు అందరికీ కూడా అనేకమైన సభలు పెట్టి అందరికీ ఉచితంగా అనుగ్రహిస్తున్నారు. చాలా తప్పు చేస్తున్నారు. ఎందుకంటే అభిషేక తైలము కేవలము పరిశుద్ధపరచడానికి, ప్రత్యేకపరచడానికి, కేవలం అభిషక్తులను అభిషేకించడానికి మాత్రమే వాడాలి తప్ప ఇది ప్రతి ఒక్క సాధారణ మనిషికి ఇవ్వడానికి కానే కాదు. ఇది మనం గ్రహించాలి. ఈరోజు ఈ అభిషేక తైలం ఎవరికంటే దేవుని కోసము నిలబడి అనేకుల కోసము సేవ చేసే వారికి మాత్రమే దేవుడు అభిషేకించమంటున్నాడు. కానీ ఈ రోజు మీరు అడగొచ్చు, మనం నూతన నిబంధనలో ఉన్నాము కదా, మరి అభిషేక తైలం ప్రాముఖ్యత ఏంటో మనం చూసినట్లయితే, మరి యేసుక్రీస్తు వారి గురించి మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు పదో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం మనం చూసినట్లయితే, యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించబడినదియే అపవాది చేత పీడింపబడిన వారిని ఆయన స్వస్థపరచుచు వెడలెను. అంటే అర్థం ఏంటంటే, దేవుడు దేవుని యొక్క అభిషేకాన్ని పొందిన తర్వాత, పరిశుద్ధాత్మ శక్తిని పొందిన తర్వాత దేవుడు యేసుక్రీస్తు ప్రభువు అనేక మందిని స్వస్థపరచున్నాడు. ఎందుకంటే దేవుని శక్తితోటి అపవాది శక్తులను దేవుడు అనేక మందిని విడుదల చేస్తున్నాడు. మనం చూసినట్లయితే ఒకటో కొరింథీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై రెండు మనం చూసినట్లయితే, అభిషేకించువాడు దేవుడే. ఆయన మనకు ముద్ర వేసి మన హృదయంలో ఆత్మ అను సంచక్ర సంచకరువును అనుగ్రహించున్నాడు. అంటే నిజమైన అభిషేకం అంటే అర్థం ఏంటంటే, ఈ రోజు నూతన నిబంధనలో మనం ఉన్నాము కాబట్టి ఈ పాత నిబంధనలో ఉన్న అభిషేక తైలానికి సూచన ఏంటంటే పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనం పొందాలి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనం పొందుతామో దేవుని వాక్యము సెలవిస్తుంది ఏమనంటే, ఒకటో యోహాను మూడో అధ్యాయము ఇరవై వచనం ప్రకారం మనం చూసినట్లయితే, మీరు పరిశుద్ధాత్మ వలన అభిషేకము పొందిన వారు గనక మీకు సమస్తము ఎరుగును. అంటే అర్థం ఏంటంటే, దేవుని ఆత్మ పొందినప్పుడు దేవుని కోసం ఎలా నడబడాలి, దేవుని యొక్క పని ఎలా చేయాలి దేవుడు మనకు బయలుపరుస్తాడు. ఈరోజు పరిశుద్ధాత్మ అభిషేకం లేకుండా ఎవరు కూడా దేవుని పని చేయడానికి వీలు లేదు. పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా మాత్రమే వారు ప్రత్యేకించబడతారు. పరిశుద్ధాత్మ సహాయముతోనే వారు దేవుని సేవలు చేయగలరు. మరి ఇంత అమూల్యమైన యొక్క అభిషేక తైలము దేన్ని సూచిస్తుందంటే, ఆ విలువైనదిగా, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి దానికన్నా విలువైనదిగా ఈ అభిషేక తైలం చూపిస్తున్నారు. అయితే ఈ అభిషేక తైలంలో మనం చూసినట్లయితే ఈ లవంగ పట్ట, అదేవిధంగా నిమ్మగడ్డి తైలం మనం చూసినట్లయితే ఎంతో తీపికరమైనది, సుగంధపరమైనది, సువాసనపరమైనది, విలువైనది, రాజులు వాడేది, అదేవిధంగా రాజులను అభిషేకించడానికి వాడేది. అయితే మీరు అడగొచ్చు, ఈ బోలముతో తయారు చేసిన ఆ ఆయిల్ కూడా ఎందుకు ఉంది, అది ఎక్కువ సింహ భాగంగా ఎక్కువ భాగంగా ఉంది. ఎందుకంటే మనం చూసినట్లయితే దేవుడు మన నుంచి ఏం కోరుతున్నాడంటే, మనం అభిషేకించబడినప్పుడు కేవలము అధికారము, దైవత్వమే కాకుండా ఇహలోక శ్రమలను కూడా చూపిస్తుంది. ఈ బోలము యేసుక్రీస్తు వారి యొక్క శ్రమలకు సాదృశ్యము, యేసుక్రీస్తు వారి యొక్క మరణానికి సాదృశ్యము. మనం చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం రెండు మనం మనం మూడు చూసినట్లయితే విశ్వాసముకు సూచనగా మనకు అనేకమైన మరి పరీక్షలు కలుగును, పరీక్ష మనకు ఓర్పును కలుగు చేయను. మరి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు మహా ఆనందముగా ఎంచుకోండి. దేవుడు ఎందుకు ఈ మాట అంటున్నాడంటే, మనం అభిషేకం పొందినప్పుడు ఏ లోకంలో పడే మన మన బాధలు, హింసలు, శోధనలో కూడా మనం నిలబడగాలి. అది ఈ బాధలు, వేదన, శోధనలో కూడా మనం నిలబడడానికి శక్తినిచ్చేది ఆ అభిషేకము. మనము ఆ విశ్వాసానికి సాదృశ్యంగా ఆ పరీక్షకు మరి విజయముగా మనము నిలబడ్డాలి. అంటే అర్థం ఏంటంటే, ఈ కష్టాలను ఓర్చుకునే శక్తిని అభిషేకం ఇస్తుంది. ఈ ఇబ్బందుల్లో, ఈ కష్టాల్లో, ఈ నష్టాల్లో సైతము నిలబడినప్పుడే ఆ ధూపము, ఆ ఆనంద తైలం ద్వారా వచ్చే సువాసన దేవునికి ఇంపైన ధూపములాగా పరిమళ వాసనగా ఉంటుంది. ఆ విధంగా నువ్వు ఉండాలంటే, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుని కోసం నిలబడడానికి మనం నించున్నట్లయితే దేవుని యొక్క అభిషేకము మనకు సహాయం చేస్తుంది. ఈ రోజు అనుకోవచ్చు, ఇన్ని కష్టాల్లో, ఇన్ని ఇబ్బందుల్లో, ఇన్ని నష్టాలు నేను దేవుని సేవ ఎలా చేయగలను, దేవుని కొరకు ఎలా నిలబడిన అనుకోవచ్చు. కానీ దేవుని అభిషేకం ఆ కృప నీకు అనుగ్రహిస్తుంది. యేసుక్రీస్తు వారు ప్రభు వారు ఎలాగైతే తనకు తానుగా తను నిశ్చయించుకుని తన దేవుని కోసం నిలబడి దేవునికి సజీవ యాగంగా ఎలాగైతే అర్పించబడి ఉన్నాడు, ఈ రోజు మనము కూడా దేవుడు అలా నిలబడడానికి తన అభిషేకాన్ని మన మీద ఇవ్వబోతున్నాడు. ఒకవేళ ఆ అభిషేకం నీకు కావాలంటే, దేవుని కోసం నిలబడాలంటే, ఆ అభిషేక తైలము నీ మీద ఉండాలంటే, ఈ రోజు నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు అభిషేకాన్ని నీకు అనుగ్రహించి అనేక మందికి వెలుగుగా ఉండడానికి నిన్ను ఈరోజు వాడుకోబోతున్నాడు. దేవుడు నిన్ను బహుగా దీవించుకుని గాక. ఆమేన్.